మనకి ఇది రొటేట్ అవుతుంది. అసలు చూడటానికి అసలు డిజైన్ వల్లే తీసేసుకోవచ్చు, అంత బాగుంది. సో అన్ని డ్రెస్సింగ్ టేబుల్ కన్నా ఇది అయితే కొంచెం అట్రాక్టివ్గా అయితే అనిపించింది, ఎందుకంటే ఇది రొటేట్ అవుతుంది, కలర్ డిజైన్ కూడా బాగుంది. మనకి డైనింగ్ టేబుల్లో కూడా అడ్జస్ట్మెంట్ అయితే ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూడటం. వరకు మన ఛానల్లో furniture షాప్ అయితే అప్లోడ్ చేయలేదు. సో అందుకని కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఒకవేళ ఈ కలర్ నచ్చలేదు, మాకు ఎలివేట్ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా వీళ్ళు ఓన్గా కస్టమైజేషన్ చేసేస్తారు. ఇది వచ్చేసి మహారాజు కాట్. దీనికి ఏంటంటే ఈ పైన కనిపించే సిల్వర్ కలర్లో అయితే కనిపిస్తుంది కదా, తెలుసు కదా, కొత్తగా పరిచయం చేయవలసింది అయితే ఏం కాదు. హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను తూర్పుగోదావరి జిల్లాలోని మద్దూరులో అయితే ఉన్నాను. ప్రెసెంట్ మనకి న్యూ ఇయర్, క్రిస్మస్ దగ్గరలో అయితే ఉన్నాయి కదా. సో చాలా మంది కొత్తగా furniture కొనాలనుకుంటారు, అది కూడా తక్కువ బడ్జెట్ లో కోసం అనేసి రాయల్ గ్రాండ్ furniture షాప్ అయితే మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఇదేంటంటే మనకి ఇక్కడ అయితే తక్కువ బడ్జెట్ లో అయితే మనకి furniture అయితే దొరుకుతుంది. అంతేకాకుండా ఇక్కడ 30% 40% అయితే డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ కాస్ట్ ఎలా ఉంది ఏంటనేది తెలుసుకుందాం రండి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను మద్దూరు అయితే వచ్చాను. ప్రజెంట్ వచ్చేసి రాయల్ గ్రాండ్ furniture దగ్గర అయితే ఉన్నాను. మనకు వచ్చే ఫెస్టివల్కి ఇక్కడైతే ఆఫర్లు అయితే నడుస్తున్నాయి. ఈ ఆఫర్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం రండి.
అంటే అయితే మనం కార్స్ దగ్గర అయితే ఉన్నాము. వీటి ప్రైజెస్ ఎంత ఉంటుందో చూద్దాము. ఈ పక్కన అన్ని సోఫా సెట్స్ అన్నమాట. అంటే 3 సీట్స్ అన్ని 2 సీట్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా చూద్దాము. ఈ పక్క నుంచి అయితే ఇవన్నీ టేకే, ఇటువైపు ఉన్నాయన్నీ టేకే, అటువైపు అన్ని రకాలైతే కార్డ్స్ అయితే చూపిస్తున్నాను.
Matte finishing అండి.
మ్యాట్ ఫినిషింగ్ ఏంటండి దీని స్పెషల్ ఏంటి?
టేక్లో డల్ ఫినిషింగ్ వస్తుందండి.
ఓకే, ఇది డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. ఇది బెడ్ సైజ్ ఎంత ఉంటుందండి? ఇది 6x6.
6x6 అండి. 6 6 Polishing ఉంటుందండి, డల్ పాలిషింగ్ వస్తుంది, మ్యాట్ ఫినిషింగ్ అంటారండి దాన్ని.
okay, 6. ఓకే, ఇది వచ్చేసి మహారాజు కాటు. దీనికి ఏంటంటే ఈ పైన కనిపించే సిల్వర్ కలర్లో అయితే కనిపిస్తుంది కదా, ఇదంతా ఫైబర్. డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి సెమీ లెదర్. మనకి మధ్యలో చూసినట్టయితే ఒక స్టోన్ టైప్లో అయితే ఉంది, ఒక డైమండ్ టైప్లో ఎక్సలెంట్గా ఉందన్నమాట. దీన్ని మహారాజా కాట్ అంటారు.
సో మనకి ఈ సైడ్ వచ్చేసి ఇక్కడ కూడా మనకి లెదరే వచ్చింది, సెమీ లెదర్ ఇదంతాను. దీంట్లో కూడా స్టోన్ అయితే వచ్చింది మనకి. ఇదంతా డిజైన్, ఇదంతా ఫైబర్, మనకి సైడ్ ఉన్నదంతా వుడ్. ఇదైతే క్లియర్గా అయితే చూద్దాం. మనకి ఇలాంటివి అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇది రోజ్ వుడ్ లా అయితే కనిపిస్తుంది, hard wood.
హార్డ్ వుడ్ అండి, Hard wood material.
okay, ఏంటండి దీని స్పెషల్ ఏంటంటారు?
అది హైడ్రాలిక్ స్టోరేజ్ వస్తుందండి, ఇంపోర్టెడ్ కాట్ అండి అది.
ఓకే ఓకే, వావ్, ఎక్సలెంట్గా ఉంది. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. దీని కాస్ట్ కూడా చెప్పడానికి అయితే లేదండి, అందరూ ఇక్కడికి వచ్చి విజిట్ చేయవలసిందే. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో ఇచ్చి మళ్ళీ అవి రివీల్ చేస్తే తర్వాత ప్రాబ్లం అవుతుంది అనమాట వేరే షాపులతోటి. సో అందుకని అయితే రివీల్ చేయట్లేదు.
ఇది వచ్చేసరికి sofa cum bed అండి.
Okay, 2 in 1. Okay, ఇది మనకి సోఫా కింద యూజ్ చేసుకోవచ్చు, అట్ that time మనకి ఏంటంటే బెడ్ కింద కూడా యూజ్ అవుతుంది. ఇదన్నీ 2 in 1 purpose మాట. ఓకే
బెడ్ అవుతుందండి.
ఓకే, పిల్లోస్ కూడా భలే ఉన్నాయి. ఓకే, అంటే ఇందులో ఇంకా కలర్స్ ఏమన్నా ఉన్నాయా సార్? లేకపోతే ఇంకా ఉంటాయి.
ఉంటాయి మేడం, కస్టమైజేషన్ ఉందండి, కలర్ ఆప్షన్ కూడా ఉంది.
ఓకే, కలర్ ఆప్షన్ కూడా ఉంటాయి. మనకి ఏరియాలో కూడా చూపించడం అయితే జరిగింది. అమ్మరు ఇక్కడ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
వేసేవారు.
ఇవి వీటి కాస్ట్ కూడా చెప్పడానికి ఉండదు, ఇది మనకు తెలుసు కదా. ఇందులో రోజ్ వుడ్ అయితే ప్రజెంట్ అయితే వీళ్ళ దగ్గర అయితే లేదు.
ఓకే
ఇవన్నీ వీల్స్.
సరే.
చాలా మంది ఇష్టపడతారు. మనం ప్రీవియస్ లో కూడా దగ్గులూరు అనే గ్రామం తీసాం కదా, అక్కడైతే తయారీ ఉంటుంది. సో ఇక్కడైతే ఇది కూడా అవైలబుల్ గా ఉంది. మనకి ఏంటంటే మొత్తం గ్లాస్ తో సెట్ చేసి అయితే ఇచ్చేస్తారు. అంటే నేను ఇందాక మీకు చెప్పాను కదా, ఒక టీపాయ్ అయితే చూపించాను, అప్పుడు దీనికైతే ఎద్దులు అటువంటి ఏం లేవు కదా. సో మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒక సెట్ కింద అయితే ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి గ్లాసు. సో చాలా మంది ఇష్టపడతారు అన్నమాట, ఎందుకంటే రేర్గా దొరికేది, ఇది ఒక ట్రెడిషనల్గా ఉంటుంది కాబట్టి. ఇది వచ్చేసి హెడ్ రెస్ట్ అన్నమాట.
ఫ్రంట్ కానీ బ్యాక్ లాగాలి. ఇప్పుడు
ఓకే, ఇది ఏంటంటే అడ్జస్ట్మెంట్ అన్నమాట.
అంతే.
సో లెదర్ అండి, ఇది
అడ్జస్టబుల్ semi leather
semi leather, pure leather కూడా ఉంటాయండి.
ఉన్నదండి.
ఉంది. ఒకవేళ మనకు కావాలంటే దీంట్లో కూడా కస్టమైజేషన్ ఉంటుంది.
చేపి
ఓకే, ప్రతి దానికి మనకి ఏంటంటే కస్టమైజేషన్ అయితే ఉంది. సో ఇవి కొన్ని వచ్చేసి sofa sets. So dining table కూడా ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం. రాయల్టీ లుక్ వస్తుంది, ఎట్ the time మనం కూర్చోవడానికి కూడా బాగుంటుంది. సో మనకి సోఫాకి వచ్చేసి రిమూవబుల్ పిల్లోస్ కూడా ఉన్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ మనకి ఏంటంటే దీన్ని బట్టి కలర్ చాయిస్ అన్నమాట. మనకి మీకు ఏది నచ్చిందంటే దాన్ని ఒకవేళ మీకు ఇందులో ఏదైనా సోఫా సెట్ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి వాట్సాప్ చేసినా కూడా వీళ్ళు మనకైతే డెలివరీ అయితే ఇస్తారు. సో కొన్ని నాకేంటంటే ఇప్పటి వరకు మన ఛానల్లో furniture షాప్ అయితే అప్లోడ్ చేయలేదు. సో అందుకనేసి నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మనం అంటే ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ చేస్తే మనకి ఒకవేళ తగ్గించాలన్నా ఒకవేళ మీరు మాట్లాడితే తగ్గించే అవకాశం ఉంటుంది. అందుకని పర్టికులర్గా ఈ షాప్ కోసం అయితే తీశాను. ఏంటంటే సోఫా సెట్కి వచ్చేసి ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పడానికి లేదు, ఒకదానికి మించి ఒకటి అయితే ఉంది. ఇదైతే మనకైతే పిల్లోస్ కూడా మనకి సెపరేట్గా అయితే వచ్చేస్తాయి. సో అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. కొన్ని అయితే మీకు నాకు నచ్చినవి అయితే చూపించడం జరుగుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది, అన్నీ ఒకే కాస్ట్ అయితే ఉండవు.
ఒక మంచి ఇంటిని కట్టుకున్న తర్వాత దాని furniture ని బట్టి ఆ ఇంటికి అనేది లుక్ అనేది వస్తుంది అనమాట. సో ఇలాంటివి మనకి ఏంటంటే చూడగానే ఒక రిచ్ లుక్ అయితే వస్తాయి. ఇవేంటంటే మన హౌస్ని బట్టి కలర్ని బట్టి కూడా ఇక్కడ ఏంటంటే కలర్ చాయిస్ కూడా ఉంటుంది. మనం ఓన్గా కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఒకవేళ ఈ కలర్ నచ్చలేదు మాకు ఎలివేట్ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా వీళ్ళు ఓన్గా కస్టమైజేషన్ చేసేస్తారు. అంతేకాదు మనకి చాలా రీజనబుల్గా కూడా ఇస్తారు ఈ షాప్కి వచ్చేసి. ఇవి సోఫాలే. సో ఇక్కడ మనకి ఒకటే కాదు, బీరువాల కాడ నుంచి డ్రెస్సింగ్ టేబుల్, మొత్తం డైనింగ్ టేబుల్, టీపాయ్లు అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అందులో కొన్ని కొన్ని అయితే చూపించడం జరిగింది. ఏంటంటే ఈ టీపాయ్కి ప్రత్యేకత ఏంటంటారు?
అది 360 డిగ్రీస్ రొటేట్ అవుతుందండి.
ఓకే, రొటేట్ అవుతుంది. ఎలా అండి?
రొటేట్ అవుతుంది.
ఓకే, ఇలా మనకి రొటేట్ అవుతుంది అన్నమాట. అంటే ఒకవేళ అటు కూర్చున్నా ఇటు కూర్చుని ఈ టీపాయ్ అయితే కదులుతాకైతే ఉంటుంది.
అంటే ఓపెన్ అవుతుంది.
ఓకే
ఇలా దీన్ని 360లో ఇలా తిరగవచ్చండి.
ఓకే, ఎక్స్ప్లెయిన్ చేస్తావా? ఇది వచ్చేసి రిక్లైనరు. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఇవి చాలా మందికి తెలుసు కదా, ఇది కొత్తగా పరిచయం చేయవలసింది అయితే ఏం కాదు. మనకి ఇలా ఉంటుంది. ఓకే, ఇదేంటి గట్టిగా ప్రెస్ చేయాలి. ఓకే, ఇది జస్ట్ మనం ప్రెస్ చేస్తే కిందకైతే వెళ్ళిపోతుంది. ఇప్పుడు చాలా మందికి తెలుసు కదా, ఇది రొటేట్ అవుతుందండి. ఓకే ఓకే, ఇది మనకి రొటేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మరి ఫెస్టివల్ టైం కదా, ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే క్రిస్మస్ కదండి, మనకు అయితే ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఇవి ఏంటంటే అంటే అన్నీ ఒకే కాస్ట్ ఉంటాయా లేకపోతే వేరే?
లేదు మేడం, ఒక్కోటి ఒక్కో కాస్ట్ ఉంటుంది.
ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్.
అవును మేడం.
ఓకే, అంటే గ్లాసు ఒక కాస్ట్ అలా ఉంటుంది.
అవును మేడం.
ఓకే, గ్లాసు.
మార్బుల్ వచ్చి ఒక రేట్ మేడం.
ఓకే, అంటే ఎక్కువ ఏది ఎక్కువ కాస్ట్ ఉంటుంది అంటారు?
అవును. మార్బుల్ ఎక్కువ ఉంటుంది మేడం.
మార్బుల్ ఎక్కువ ఉంటుంది.
అవును.
ఓకే, ఏంటంటే పక్కన ఉన్నాయన్నీ టేకు.
టేక్
ఓకే, ఇవన్నీ టేకే మాట. అంటే ఇందులో టేక్లోనే కొంచెం రోజ్ వుడ్ అలా ఉంటాయి కదా, అటువంటి ఏం లేవండి? అవి కూడా ఉన్నాయి.
లేదండి, ఓన్లీ టేక్ వస్తుందండి. టేక్ మీద రోజ్ వుడ్ పాలిష్ వస్తుంది.
Okay, only polish. Okay, వీటికి కాస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది అంటారా?
polish వస్తుంది. ఉండదండి, ఉండదు, సేమ్ కాస్ట్.
సేమ్
మార్బుల్ టాప్స్ వస్తాయండి, కుషన్ చైర్స్ వస్తాయండి.
మార్బుల్ అండి ఇది. ఓకే ఓకే,
ఇవన్నీ ఇంపోర్టెడ్ మోడల్స్ అండి.
ఇదేంటంటే టేబుల్ వచ్చేసి అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసరికి అడ్జస్ట్మెంట్ టేబుల్ అండి.
మనకి డైనింగ్ టేబుల్లో కూడా అడ్జస్ట్మెంట్ అయితే ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూడటం. కన్నా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, సో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎందుకంటే నేను furniture షాప్స్ కొన్ని అయితే చూసాను, ఇన్ని మోడల్స్ అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. The best అనుకున్న షాప్ని అయితే తీయటం జరిగింది. మనకి దగ్గరలో ఫెస్టివల్ ఉంది కదా, చాలామంది ఇంటికి చుట్టాలు వస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి ఏంటంటే మనం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకే చోట కూర్చొని మనం ఇలా భోజనం చేసినప్పుడు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి ఏంటంటే డైనింగ్ టేబుల్ కూడా మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి ఇటువంటి పెట్టగానే వీటి వల్ల కొంచెం లుక్ అయితే వస్తుంది అన్నమాట. కూడా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారు. ఇలా ఉంటుంది బేస్ వచ్చేసి.
ఇవి కూడా ఇంపోర్టెడ్ మోడల్స్ అండి.
ఓకే ఓకే, మార్బుల్ వస్తుంది.
దీనికి వుడెన్ బేస్ వచ్చి పైన టాప్ వచ్చేసరికి మార్బుల్ వస్తుంది.
ఓకే ఓకే,
చైర్స్, కుషన్ చైర్స్ వస్తాయండి. ఇది వచ్చేసరికి ఆనెక్స్ మార్బుల్ అండి, న్యాచురల్ మార్బుల్ అండి.
వచ్చే ఓకే ఓకే.
అవన్నీ కోటెడ్ మార్బుల్స్ అండి. ఇది వచ్చేసరికి న్యాచురల్ మార్బుల్.
అంటే అది షైనీగా కనిపిస్తుంది, ఇది నార్మల్గా ఉన్నట్టు ఉంటుంది.
అవును అవును,
ఏ కాస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది అంటారా?
ఉంటుంది మేడం.
అంటే ఏది ఎక్కువ కాస్ట్ అంటారు?
ఆనెక్స్ మార్బులే కాస్ట్ ఉంటుంది.
ఇదే కాస్ట్ ఎక్కువ.
Cost
అంటే ఇదంతా షైనీగా అయితే అనిపించదు, ఇది కొంచెం షైనీగా అయితే అనిపిస్తుంది. ఈ రెండింటికి మనకైతే తేడా అయితే క్లియర్గా అయితే తెలుస్తుంది. కానీ ఇదే కాస్ట్ అయితే తక్కువ అంట, ఇదైతే కాస్ట్ అయితే ఎక్కువ అంట, ఇది కొంచెం తక్కువ. సో ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు. సో ఇంకా చూద్దాం నెక్స్ట్ ఏమున్నాయి. ఇది ఐరన్ అండి, వుడ్ అండి?
wooden base madam.
Wooden base. Okay, chairs కూడా చూస్తున్నారు కదా, డిఫరెంట్గా ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంది.
ఇది దీని వెయిట్ వచ్చేసరికి 75 kgs వస్తాయి.
ఓకే
ఇది ఫినిషింగ్ వచ్చేసరికి క్రొకోడైల్ ఫినిషింగ్ వస్తుంది.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది. మనకి ఇక్కడ కెమెరాలో అంత క్లియర్గా అయితే కనిపించట్లేదు, కానీ ఏమంటారమ్మా దీన్ని?
Crocodile finishing.
Crocodile. Okay,
పార్టికల్ బోర్డ్ అంటారు అక్క, ఇది పార్టికల్ బోర్డుతో తయారు చేస్తారు.
ఇదా? ఓకే. అంటే ఇవన్నీ ఒకటేనమ్మా కాస్ట్ లేకపోతే?
అన్నీ కాస్ట్ ఒకటే ఉంటాయి, కాకపోతే సైజుని బట్టి కాస్ట్ మారుతుంది.
సైజ్.
ఇది MDF matte finishing double coating వస్తుంది.
Double coating. Okay. చూడటానికి కూడా చాలా షైనింగ్గా ఉంది కదా,
అఫీషియల్గా ఉంటుంది.
అఫీషియల్గా ఉంటుంది. ఓకే. మనకి లోపల కూడా అంతేనమ్మా, డబుల్ కోటింగ్ వస్తుందంటవా? ఓకే. మనకి లోపల కూడా చాలా షైనీగా అయితే కనిపిస్తుంది అన్ని డ్రెస్సింగ్ టేబుల్తో పోల్చుకుంటే. టేబుల్కి వచ్చేసి కొన్ని ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. అవి వచ్చేసి ఏంటంటే మ్యాట్ ఫినిషింగ్ అంట ఇవన్నీ.
MDFలోనే మ్యాట్.
ఓకే.
ఇదండి ఈ రోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను.